Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. ఫస్ట్ వన్ చూసినట్లయితే UNCTAD's world investment report 2023. So మనకి ఈరోజు వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ 2023 అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. అంటే ప్రపంచ పెట్టుబడి నివేదిక అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ప్రపంచ పెట్టుబడి నివేదిక అని చెప్పేసి అంటామండి. సో ఈ రిపోర్ట్ అనేది ఎవరు రిలీజ్ చేశారు, సో దీంట్లో ఉన్నటువంటి ఫ్యాక్ట్స్ ఏంటి, మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఆస్కారం ఉంటుందండి. సో జనరల్గా మనము రిపోర్ట్స్ అండ్ ఇండిక్సెస్ అని చెప్పేసి మనకు ఒక టాపిక్ ఉంటుందండి. సో మనకి హ్యాపీ ఏదైతే is of doing business అని చెప్పేసి, అదేవిధంగా ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్సెస్ అని చెప్పేసి, జెండర్ గ్యాప్ ఇండెక్సెస్ అని చెప్పేసి, సో ఇవి చదువుతూ ఉంటామండి. వీటితో పాటుగా ఇలాంటి ఇండెక్సెస్ అండి. సో కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ అండి, అంటే మనకి ఐఎంఎఫ్ కానివ్వండి, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు కానివ్వండి, యునైటెడ్ వాళ్ళు కానివ్వండి, ఇలా కొన్ని రిపోర్ట్స్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. ఆ రిపోర్ట్స్కి సంబంధించి క్రింది వాటిలో సరి కానిదేది సరైనదేది అని చెప్పేసి అనలిటికల్గా అడగడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటికి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ అనేది రిలీజ్ అవ్వటం జరిగింది. దాన్నే మనము వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ అని చెప్పేసి అంటాం. సో దీన్ని ఎవరు రిలీజ్ చేస్తారు అంటే, సో దీన్నండి మనకి యునిక్టాడ్ వాళ్ళు రిలీజ్ చేస్తారండి. సో ఏంటి సార్ ఈ యొక్క యునిక్టాడ్ అని చెప్పేసి అంటే మనము, సో ఎవరు రిలీజ్ అని చేస్తారండి, ఇది యునిక్టాడ్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఈ యునిక్టాడ్ అనేది యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ ఏజెన్సీగా పనిచేస్తూ ఉంటుంది. సో మీ అందరికీ తెలిసిందేనండి, యుఎన్ఓలో మొత్తం 6 ఆర్గాన్స్ ఉంటాయి. ఆ 6 ఆర్గాన్లో ఒక ఆర్గానే మనము యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అని చెప్పేసి అంటాం. సో దాని కింద ఇది ఒక ఏజెన్సీ లాగా పనిచేస్తుందండి. అంటే ఇది ఏం చేస్తుంది సార్ అంటే, ఏవైతే అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, సో ఆయా దేశాలలోకి సో ఇన్వెస్ట్మెంట్లు అంటే FDI అని చెప్పేసి అంటామండి. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఎలా వెళ్తున్నాయి, సో ఎంతెంత వెళ్తున్నాయి, అలా వెళ్ళడం వల్ల సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి మొత్తం 17 ఉంటాయండి, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అని చెప్పేసి. అంటే 2030 నాటికి ప్రపంచ దేశాలన్నీ సాధించవలసినటువంటి లక్ష్యాలు ఏదైతే లక్ష్యాలు ఉంటాయో మొత్తం 17 వాటిని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటారు. సో వాటిని అచీవ్ చేయడానికి ఈ యొక్క ఎఫ్డిఐలు తోడ్పాటు అందిస్తాయి అని చెప్పేసి వీళ్ళు ఎప్పుడు ఏ కంట్రీలోకి ఎంత ఎఫ్డిఐలు ఫ్లో అయ్యాయని చెప్పేసి వీళ్ళు మెజర్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా అంతర్జాతీయంగా సో ఇంటర్నేషనల్ ఫినాన్స్ ప్రాజెక్ట్స్ కొన్ని ఉంటాయండి. అంటే అంతర్జాతీయంగా కొన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు, కొన్ని ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టులో పురోగతి ఏంటి అని చెప్పేసి ఇలా వీళ్ళు ఒక రీసెర్చ్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఈ యొక్క వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ని విడుదల చేయడం జరిగింది. అయితే ఈ యొక్క యునిక్టాడ్ అనేది 1964లో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఇది ఎవరి ఏజెన్సీ కింద పనిచేస్తుందండి? యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ కింద పనిచేస్తుంది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఏంటి అంటే జెనీవా, స్విట్జర్లాండ్ అండి. సో మనకి దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి జెనీవా, స్విట్జర్లాండ్. మొత్తం ఎన్ని సభ్య దేశాలు ఉంటాయంటే 195 సభ్య దేశాలు ఉంటాయండి. ప్రజెంట్ ఈ యొక్క యునిక్టాడ్ సెక్రటరీ జనరల్ చూసినట్లయితే రెబేకా గ్రేయన్. సో మనకి రెబేకా గ్రేయన్. మనము ఏదైతే ఈ యొక్క యునైటెడ్ సంబంధించి డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే మనము రెబేకా గ్రేయన్ స్పాన్ అని చెప్పేసి అంటామండి. సో ఈమంతా ఒక లేడీ అండి ఈమె. సో మనకి రెబేకా గ్రేయన్ స్పాన్ అనే ఆమె ప్రజెంట్ ఏదైతే మనకి United Nation Conference on Trade and Development అని చెప్పేసి ఫుల్ ఫామ్ చెప్తామండి. సో దీనికి డైరెక్టర్గా ఉన్నారు ఈమె. అంటే ఇప్పుడు దాకా మనము యునైటెడ్ గురించి డిస్కస్ చేసుకున్నాం. సో దీని ఫుల్ ఫామ్ కూడా చాలా సందర్భాల్లో అడగడానికి, చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. United Nation Conference Trade and Development అని చెప్పేసి అంటాము. ట్రేడ్, సో మనకి ట్రేడ్ ఆన్, సో మనకి ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ అని చెప్పేసి అంటాం. సో దీని యొక్క ఫుల్ ఫామ్ మనం చూసినట్లయితే United Nation Conference on Trade and Development అని చెప్పేసి అంటామండి. సో దాని ఫుల్ ఫామ్ కూడా మనం గుర్తుంచుకోవాలి. So this is all about UNCTAD. So ఇప్పుడు దాకా మనం యునెక్టాడ్ గురించి డిస్కస్ చేసామండి. ఏంటి యునెక్టాడ్? ఈ వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ని రిలీజ్ చేసేది వీరే. సో దీని గురించి ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ, మొత్తం దీంట్లో మెంబర్ కంట్రీస్ ఏంటి, దీని యొక్క సెక్రటరీ జనరల్ ఎవరు, దాంతోపాటుగా దీని ఫుల్ ఫామ్ ఏంటి అనేది మనం డిస్కస్ చేసాం. సో ఇది ఏం చేస్తుందో కూడా డిస్కస్ చేసాం. అదేవిధంగా ఇది ఎవరి కింద, ఎవరి ఆధ్వర్యంలో ఏజెన్సీగా పనిచేస్తుందంటే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ కింద ఇది ఒక ఏజెన్సీగా పనిచేస్తుంది అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. సో ఏవైతే అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలు ఉంటాయో, సో అదేవిధంగా పూర్ కంట్రీస్ ఉంటాయో ఆయా కంట్రీస్లో ఏవైతే మనము సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సాధించాలి అని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నామండి 2030కి, అంటే 2030 కల్లా మొత్తం 17 గోల్స్ ఉంటాయండి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని. వాటిని అచీవ్ చేయాలి అంటే ఆయా రాష్ట్రాలలో దేశాలలో ఎఫ్డిఐలు ఎక్కువగా వస్తూ ఉండాలి. సో వాటికి సంబంధించిన విషయాలు మొత్తాన్ని వీళ్ళు గ్యాదర్ చేస్తూ ఉంటారు. సో దీని ప్రకారము ఈ సంవత్సరం అండి మనకి ఈ యొక్క రిపోర్ట్ విడుదల అవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ క్రింది వాటిలో సరికానిది ఏది, సరైనది ఏది, ఇలా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రిపోర్టు ప్రకారం మనం చూసినట్లయితే సో ఏదైతే అభివృద్ధి చెందిన దేశాల కంటే అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి దేశాలకి ఎఫ్డిఐస్ అనేవి ఎక్కువగా వెళ్ళిపోతున్నాయని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్లో చెప్పడం జరిగింది. ఈ పాయింట్ మనం వెరీ వెరీ బాగా గుర్తుంచుకోవాలండి. రేపు మన ఎగ్జామ్లో దీన్ని జిగ్జాగ్ చేసి అడగటానికి ఆస్కారం ఉంటుందండి. మామూలుగా అయితే రిపోర్ట్లో ఏం చెప్పారు, అభివృద్ధి చెందిన దేశాల కంటే అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలకి ఎఫ్డిఐలు ఎక్కువగా వెళ్తున్నాయి అన్నారు ఈ రిపోర్ట్లో. దానికి రేపు రివర్స్లో మన ఎగ్జామ్లో అడగొచ్చు అండి. అంటే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ అని చెప్పేసి అంటారండి. సో ఈ మధ్య కాలంలో ఇలా ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నారండి, అంటే అనలిటికల్గా అడుగుతూ ఉన్నారు. సో మనం మొన్న ఏదైతే ఈ గ్రూప్ 4 ఎగ్జామ్లో అంటే తెలంగాణకు జరిగినటువంటి గ్రూప్ 4 ఎగ్జామ్లో మీరు చూసినట్లయితే సో ఈ క్రింది వాటిలో జెండర్ గ్యాప్ ఇండెక్స్కి సంబంధించి సరికాని అంశం ఏది అన్నాడండి. ఇండియా ర్యాంక్ ఎంత, టాప్ 3 ఉన్నటువంటి దేశాలు ఏంటి, బాటమ్ కంట్రీస్ ఏంటి, ఇలా అడగలేదండి. ఈ క్రింది వాటిలో సరికానిది ఏది అని చెప్పేసి సో అలా ఏవైతే ఆ దేశాలు ర్యాంకింగ్ ఇవ్వడంలో తోడ్పడేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాల గురించి అడిగారు. సో అలా ఎనలిటిక్గా అడుగుతూనే ఉన్నాడు. అదేవిధంగా స్కో గురించి అడిగాడండి, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ గురించి. అలా అడుగుతూ ఉన్నప్పుడు దాంట్లో మెంబర్ కంట్రీస్ ఏంటి, ఏ సమావేశం ఎక్కడ జరిగింది, అవి ఎటు అడుగుతారండి. అలా అడగలేదండి. సో దాంట్లో తుర్క్మెనిస్తాన్ జాయిన్ అవ్వకపోవడానికి కారణం ఏంటి అని చెప్పేసి అలా అనలిటికల్గా అడిగి ఉన్నారు. అందువల్ల మనం ఖచ్చితంగా ఈ యొక్క జెండర్ గ్యాప్ ఇండెక్స్ కూడా అంతేనండి, కొంత స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ అంటారనమాట. అలాంటి ప్యాటర్న్కి సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా మనం ఖచ్చితంగా చూడాలి. సో ఇక్కడ మనం చూస్తే ఏదైతే 2022లో అండి, సో ఇక్కడ మనకి 2022లో అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల కంటే అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఎక్కువగా ఎఫ్డిఐలు పొందాయి. సో అదండి, అంటే లాస్ట్ ఇయర్ అలా జరిగింది కాబట్టి లాస్ట్ ఇయర్ డేటా అంతా ఈ సంవత్సరం 2023 పేరుతో వచ్చిందనమాట. సో దాంట్లో ఇది పాయింట్ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశం అనమాట. అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలు లైక్ సో మనకి లైక్ ఇండియా లాంటివండి. సో అలాంటి వాటికి ఎక్కువగా ఎఫ్డిఐలు వచ్చాయని చెప్పేసి అంటున్నారు. ఎఫ్డిఐ అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటారు. అంటే విదేశాలలో ఉన్న వ్యక్తులు మన భారతదేశంలో పెట్టుబడులు పెట్టడాన్ని, అలాంటి పెట్టుబడులను ఎఫ్డిఐస్ అని చెప్పేసి అంటారండి. సో అదేవిధంగా మన ఇండియా స్టాండ్ ఏంటో తెలుసుకుందాం. మన ఇండియా స్టాండ్ మనం చూసుకున్నట్లయితే ఇండియాకి ఎఫ్డిఐ 2021లో అండి 44.7 బిలియన్ డాలర్స్ ఎఫ్డిఐలు మన భారతదేశంలోకి వచ్చాయండి. సో అలా 2022తో అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే 2021 నుంచి 2022కి 10% అనేది ఎఫ్డిఐలు పెరిగాయి. అలా పెరగటం వల్ల 49.3 బిలియన్ డాలర్లకి చేరుకుంది ఈ యొక్క ఎఫ్డిఐలో భారతదేశం అని చెప్పేసి అంటున్నారు. ఈ పాయింట్ కూడా మనం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలండి. అంటే 2021 నుంచి 2022కి 10% పెరిగి 2021లో 44.7 బిలియన్ డాలర్లుగా ఉన్నటువంటి ఎఫ్డిఐలు 2022 నాటికి 49.3 బిలియన్ డాలర్లకు పెరిగినాయి అని చెప్పేసి రిపోర్ట్ చెప్పడం జరిగింది. అంటే మనం ఓవరాల్గా ప్రపంచంలో స్టాండ్ ఏంటో చెప్పాం, అదేవిధంగా మన ఇండియా స్టాండ్ ఏంటో చెప్పాం. దీంతో పాటుగా పర్టికులర్గా మన ఆసియా ఖండంలో ఉన్నటువంటి దేశాల గురించి ప్రస్తావించారండి ఈ రిపోర్ట్ వాళ్ళు. అంటే ఈ రిపోర్ట్లో ఆసియా ఖండంకి సంబంధించి, సౌత్ ఆసియా ఖండానికి సంబంధించి, యూరప్కి సంబంధించి, ఆఫ్రికా ఖండానికి సంబంధించి, అమెరికాకు సంబంధించి ఇలా మొత్తం రీజన్ల వారీగా ఈ యొక్క ఏది రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. అయితే మనకి దాని గురించి పూర్తిగా కాకపోయినా మన ఇండియా స్టాండ్ ఏంటి, పర్టికులర్గా ఆసియాలో స్టాండ్ ఏంటి, ఓవర్ వ్యూ చూసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం చెప్పాం ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉంది, అభివృద్ధి చెందిన కంటే చెందుతున్న దేశాలకు ఎఫ్డిఐలు వచ్చాయి, ఇండియా స్టాండర్డ్ డిస్కస్ చేశాం. మరి ఆసియా ఖండంలో ఏ దేశానికి ఎక్కువగా ఎఫ్డిఐలు వస్తున్నాయి అని చెప్పేసి అంటే that is China అండి. సో ఎక్కువగా చైనాకు వస్తున్నాయి, ఆ తర్వాత సింగపూర్ ఉందండి, ఆ తర్వాత ఇండియా అండి, థర్డ్ ప్లేస్లో ఇండియా ఉంది. అంటే ఏవైతే మనకి గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్స్లో, అంటే గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్స్ అని చెప్పేసి అంటామండి, అంటే కొత్తగా చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో సో దాంట్లో అండి, సో దాంట్లో ఇండియా మూడో స్థానంలో ఉందని చెప్పేసి అంటున్నారు. అలా కాకుండా ఇంటర్నేషనల్కి సంబంధించి కొన్ని ప్రాజెక్టుల్లో అయితే మాత్రం సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పేసి అంటున్నారు. సో ఏదైతే ఓవరాల్గా ఇండియా థర్డ్ ప్లేస్ అని ఆసియాలో గుర్తుంచుకోండి. At the same time fourth ప్లేస్లో UAE ఉందండి, యునైటెడ్ అరబ్ ఎమిరేటస్ ఉంది. అంటే ఈ నాలుగు దేశాలు కలిపే ఆసియాలో 80% ఎఫ్డిఐలు ఎక్కడి నుంచే వచ్చాయి, అంటే ఈ దేశాలకే వచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారండి. సో చూడండి, 80% ఈ నాలుగు దేశాలకి ఎఫ్డిఐలు రావడం జరిగింది. సో ఇది ఆసియా స్టాండ్ అండి, అంటే మన ఆసియా ఖండానికి సంబంధించిన స్టాండ్. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచంలో ఎక్కువగా ఏ దేశానికి ఎఫ్డిఐలు వెళ్ళాయి అంటే that is అమెరికాకి ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. సో అమెరికాకి ఎంత ఎఫ్డిఐలు వెళ్ళాయి అంటే మనకి $245 బిలియన్ వెళ్ళడం జరిగిందండి. 245 మంద చూడండి. సో మనకి 49.3 అమెరికా ఒకటి చూడండి, 285 బిలియన్ డాలర్స్ వెళ్ళాయండి. అది ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత సెకండ్ చైనా ఉందండి. సో అలా ఎక్కువగా మనకి ఎఫ్డిఐలు ఎక్కువగా చైనాకి వెళ్ళాయండి. సో ఎంత అంటే ఇక్కడ $189 బిలియన్ అండి. అంటే లాస్ట్ ప్రీవియస్తో కంపేర్ చేసుకుంటే 5% ఇంక్రీజ్ అయినాయి ఎఫ్డిఐలు. మన భారతదేశం అయితే మాత్రం అంటే ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేస్తే, అంటే 2021తో కంపేర్ చేస్తే 2022లో 10% పెరిగినాయి. సో ఇలాంటివి బాగా గుర్తుంచుకోవాలండి. సో చైనా వాడికైతేనేమో 5% పెరిగాయి, మనకేమో 10% పెరిగాయి. రేపు జిగ్జాగ్గా ఇచ్చి అడగడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఈ పాయింట్స్ మెయిన్గా గుర్తుంచుకోండి. మనల్ని ఎగ్జామ్ అడగాలనుకుంటే ఈ పాయింట్స్ నుంచి ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా యూరోప్ ఖండం ఎంత, ఆఫ్రికా ఖండం ఎంత అవి కూడా ఇచ్చున్నారండి. బట్ మెయిన్గా అయితే ఇవి గుర్తుంచుకోండి సరిపోతుంది. This is all about. So మనకి ప్రపంచ పెట్టుబడి నివేదిక released by UNCTAD, United Nations Conference on Trade and Development, right. So next మనం చూసినట్లయితే ప్రశస్త్ ద్వారా దివ్యాంగ బాలల గుర్తింపు. సో మనకి ఏదైతే మనకి ప్రశస్త్ అనేది ఒక యాప్ అండి. సో ఈ యాప్ ద్వారా ఎవరైతే డిజబిలిటీ పర్సన్స్ అంటే అంగవైకల్యంతో ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళను గుర్తించి వాళ్ళ యొక్క వివరాలు మొత్తాన్ని ఈ యొక్క యాప్లో నమోదు చేస్తారు. సో దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజెంట్ ప్రాసెస్ జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు 36,000 మంది పిల్లలను గుర్తించి వాళ్ళ యొక్క డేటా అంతా ఈ యొక్క ప్రశస్త్ యాప్లో మనకి పొందుపరచడం జరిగింది. అలా చేయటం వల్ల వాళ్ళకి అంటే వాళ్ళ డేటా యాక్సెస్ ఉంటుందండి గవర్నమెంట్కి. వాళ్ళకి ఏమైనా స్కీమ్స్ను ప్రొవైడ్ చేయాలన్నా, లేదా వాళ్ళకి ఏమైనా స్కాలర్షిప్లు ప్రొవైడ్ చేయాలన్నా, లేదా వాళ్ళకి ఏమైనా పెన్షన్ ప్రొవైడ్ చేయాలన్నా, లేదా వాళ్ళ అవసరాలను తీర్చాలన్నా, సో వాళ్ళ డేటా అనేది వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి సో ట్రాన్స్పరెన్సీ కోసం అంటే మనకి ఏదైతే ఇబ్బంది లేకుండా మనకి పారదర్శకంగా వాళ్ళకి ఫ్రూట్ఫుల్గా యొక్క సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో భాగంగా ఇది ఉపయోగపడుతుంది ఈ యొక్క యాప్ అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి మనం చూసినట్లయితే 21 రకాల దివ్యాంగులను గుర్తించేందుకు 63 ప్రశ్నలను ఈ యాప్లో పొందుపరిచారండి. అంటే మొత్తం 21 రకాల దివ్యాంగులండి. అంటే ఒకళ్ళకి కన్ను ఉండదండి, అది మనకి హ్యాండిక్యాప్ల కింద వస్తుంది. కొంతమంది చెయ్యి ఉండదు, కొంతమంది కాళ్ళు ఉండవు, ఇలా రకరకాలుగా మొత్తం 21 రకాల దివ్యాంగులు గుర్తించే విధంగా ఈ యాప్ను రూపకల్పన చేశారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
మరి సార్ ఈ యొక్క యాప్తో పాటుగా ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది ఎవరు అంటే ఎన్సీఈఆర్టీ అండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎన్సీఈఆర్టీ అని చెప్పేసి National Council for Education and Education Research and Training అని చెప్పేసి అంటామండి. ఎన్సీఈఆర్టీ వాళ్ళు రూపొందించిన ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో సమగ్ర శిక్ష వాళ్ళు, సమగ్ర శిక్ష, సో బాగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పాయింట్. సో ఇది ఎన్సీఈఆర్టీ అండి, అంటే ఇది యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం అండి. సో మనకి కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి యాప్ యొక్క ప్రశస్తి అనేది. సో ఈ ప్రశస్తి ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుందంటే ఎన్సీఈఆర్టీ వాళ్ళ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. వీళ్ళు రూపొందించిన దానికి వీళ్ళు ఎవరికి ఈ కార్యక్రమాన్ని అప్పచెప్పారు మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అంటే సో మనకి సమగ్ర శిక్ష సో అభియాన్ అని చెప్పేసి ఒక కార్యక్రమం ఉంటుందండి. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఈ పిల్లల యొక్క డేటాను వీళ్ళు కలెక్ట్ చేయడం జరిగింది. సో డేటాను కలెక్ట్ చేసి ఈ యొక్క యాప్లో పొందుపరిచారు. సో అందువల్ల ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోండి. సో ఎవరు రూపొందించారు ఈ యొక్క యాప్ అంటే ఎన్సీఈఆర్టీ వాళ్ళు. మన రాష్ట్రంలో ఎవరి ద్వారా ఈ పనులు చేస్తారు, ఈ పని చేపిస్తారు అంటే సమగ్ర శిక్ష అనే అభియాన్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా వాళ్ళ యొక్క డేటాని కలెక్ట్ చేస్తారు. మొత్తం ఎన్ని రకాల దివ్యాంగులు గుర్తిస్తారు? 21 రకాల దివ్యాంగులను గుర్తిస్తారు. ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు? 36,000 మందిని గుర్తించారు. సో ఇలాంటివి ఎగ్జామ్లు ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఉంటుందండి. అంటే గత ప్రీవియస్ పేపర్లో ఒకసారి చూసినట్లయితే so exam point of view ఇవే ఎక్కువగా ఉంటున్నాయండి. అంటే ఏదైనా యాప్ తీసుకొచ్చినా సరే ఆ యాప్ ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుంది, ఆ యాప్ని ఎందుకు ఉద్దేశించి తీసుకొచ్చారు అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్లు అడుగుతున్నారు. సో ఇందువల్ల దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ స్టాండ్లో ఇప్పటివరకు 36,000 మంది దివ్యాంగులను గుర్తించడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఈరోజు ఒడిషా గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. ఒడిషా. సో ఒడిషా అనగానే ఒడిషాలో ఒక గ్రామం ఉంటుందండి, సగసాహి గ్రామం అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈ సగసాహి గ్రామం అనేది మన భారతదేశంలో రెండవ, అంటే 24x7 అండి, 24x7 అంటే 24 గంటలు సూర్యకాంతితో అంటే సూర్య విద్యుత్తుతో నడిచేటువంటి గ్రామంగా చరిత్రలోకి ఎక్కింది. ఫస్ట్ అయితే మాత్రం మొధేరా విలేజ్ అని చెప్పేసి గుజరాత్ ఉంటుంది. ఆ తర్వాత సగసాహి విలేజ్ అని చెప్పేసి ఒడిషా అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో దాంతోపాటుగా ప్రపంచంలోని అతిపెద్ద hockey stadium Birsa Munda international hockey stadium అని చెప్పేసి సో మనకి ఒడిషా అని చెప్పేసి డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా డకోటా ఒక విమానాశ్రయాన్ని భువనేశ్వర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర సో వీళ్ళ ఫాదర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన నడిపిన ఆ యొక్క విమానాన్ని ప్రజల సందర్శనార్థం అక్కడ డకోటా విమానాశ్రయాన్ని పెట్టారని చెప్పేసి ఒడిషా అని చెప్పేసి మనం చదువుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒడిషా గవర్నమెంట్ మరో స్కీమ్తో వార్తల్లోకి వచ్చిందండి. సో ఆయా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే మనకి చెరువులు ఉంటాయో వాటిని వాటర్ బాడీస్ అని చెప్పేసి అంటామండి. వాటిని డెవలప్మెంట్ చేయడం కోసము ఒడిషా గవర్నమెంట్ ఒక పథకానికి శ్రీకారం చుట్టిందండి. సో అదే మనం చూసినట్లయితే అమా పొఖారి ప్రాజెక్ట్. సో మనకి అమా పొఖారి అనేది అదొక ఒడియా అని ఒడిషా టర్మ్ అండి అది. సో మనకి అమా పొఖారి టర్మ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఏదైతే ఈ యొక్క అర్బన్ వాటర్ బాడీస్, సో మనకి పట్టణ స్థానిక సంస్థలలో పెద్ద పెద్ద నీటి వనరులను సంరక్షించుకోవడం కోసము ఈ యొక్క కార్యక్రమాన్ని ఒడిషా గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. నవీన్ పట్నాయక్ గారు ప్రారంభించడం జరిగిందండి. సో సింపుల్గా అడగాలి అంటే మనకి అమా పొఖారి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది ఇటీవల కాలంలో అని అడుగుతారు. That is Odisha. సింపుల్గా అడగాలంటే. అలా కాకుండా ఈ యొక్క అమా పొఖారికి సంబంధించి క్రింది వాటిలో సరికాని అంశం ఏది అని అడిగారు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఆ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ స్కీమ్కి ఎంత కేటాయింపులు జరిపారు, సో అదేవిధంగా దీన్ని ఎవరు ప్రారంభించారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనం చూసినట్లయితే ఒడిషా రాష్ట్రంలో మొత్తము 115 అండి. సో మొత్తము 115 పట్టణ స్థానిక సంస్థలలో ఉన్నటువంటి 2000 పెద్ద నీటి వనరులను సంరక్షించడంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చూడండి, మొత్తము ఎన్ని పట్టణ స్థానిక సంస్థల్లో? 115 పట్టణ స్థానిక సంస్థల్లో మొత్తం ఎన్ని పెద్ద నీటి వనరులు అంటే లైక్ చెరువులు కానివ్వండి, ఇలాంటి వాటిని డెవలప్మెంట్ చేయటం ఎన్ని చేయాలంటే అలాంటివి 2000 పెద్ద నీటి వనరులను సంరక్షించడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటారో, అంటే స్వయం సహాయక మహిళా సంఘాలు అని చెప్పేసి అంటామండి, వీళ్ళు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతారు అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తా ఉంది, ఒడిషా గవర్నమెంట్. దీంతో పాటుగా 120 కోట్లు కేటాయించారండి ఈ స్కీమ్కి గాను. ఈ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. ఈ స్కీమ్లో భాగంగా 120 కోట్లు కేటాయించారనమాట. సో దీనికి సంబంధించి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క స్కీమ్ని ప్రారంభించేటప్పుడు ఒడిషా సీఎం నవీన్ పట్నాయక్ గారు ఒక వ్యక్తిని సన్మానించడం జరిగిందండి. సో ఆ వ్యక్తి పేరేంటి, ఆ వ్యక్తికి ఉన్నటువంటి బిరుదేంటో కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఆ వ్యక్తి పేరు ఆనంద్ మల్లి గవాడ్ అని చెప్పేసి అంటామండి. సో ఆనంద్ మల్లి గవాడ్ అని చెప్పేసి అంటాం. ఇతనినే మనము లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటారండి. లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే ఇతని యొక్క జీవితం మొత్తం సో ఈ యొక్క నీటి వనరులను సంరక్షించడంలో భాగంగానే ఆయన జీవితం మొత్తం ఖర్చు చేశాడండి. అంటే సో ఏవైతే చెరువులు ఉంటాయో, కాలువలు ఉంటాయో, ఇలాంటి వాటికి అంటే వాటి యొక్క అభివృద్ధికి ఇతను విశేషంగా కృషి చేయటం వల్ల ఇతన్ని లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటాం. అతనిని ఈ కార్యక్రమం ప్రారంభించేటప్పుడు నవీన్ పట్నాయక్ గారు సన్మానించడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా మనం ఇక్కడ కవర్ చేయాలండి. సో ఈ స్కీమ్ చదువుతున్నప్పుడే మనము సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఉందండి, అమృత్ సరోవర్ అని చెప్పేసి. సో మనకి అమృత్ అండి, సో మనకి అమృత్ సరోవర్ స్కీమ్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఈ అమృత్ సరోవర్ స్కీమ్ని 2022, సో మనకి 2022 ఏప్రిల్ 24న కేంద్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. సో మనకి 2023కి అండి, అంటే ఈ సంవత్సరం ఆగస్టు 15 నాటికండి, ఆగస్టు 15 నాటికి 50,000 చెరువులనండి. సో మనకి 50,000 చెరువుల్ని అభివృద్ధి చేయాలి అనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క 50,000 చెరువులకు సంబంధించి సో భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం జిల్లాలలో ఒక్కొక్క జిల్లా నుంచి కనీసం 75 చెరువులను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందండి. So each district of India అంటే ఇండియాలో ఉన్న ఒక్కొక్క డిస్టిక్లో కనీసం 75 చెరువుల్ని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో మనకి అమృత్ సరోవర్ అనే స్కీమ్ని 2022 ఏప్రిల్ 24న కేంద్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో భాగంగానే 2023 ఆగస్టు 15 నాటికి మొత్తం 50,000 చెరువుల్ని రీడెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ స్కీమ్కి అనుబంధంగానే అమా పొఖారి సో ఇలాంటి కార్యక్రమాలను చేపడతా ఉంది. సో అందువల్ల మనం ఈ చదువుతున్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ఉంటుందో, అంటే యాక్చువల్గా ఇది స్టేట్ అండ్ సెంట్రల్ ఫండింగ్తో నడుస్తూ ఉంటుందండి అమృత్ సరోవర్ అనేది. దీన్ని కూడా మనం ఖచ్చితంగా యాడ్ చేసుకొని చదువుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గుజరాత్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో గుజరాత్కి సంబంధించి మనం చూసినట్లయితే ఈ Gujarat signed 6 MOUs with the private industries for mangrove plantation under the MIST scheme. So మనకి ఈ యొక్క మిస్త్ స్కీమ్ అంటే ఏంటి, అదేవిధంగా అసలు ఈ గవర్నమెంట్ ఆఫ్ గుజరాత్ ఎందుకు వార్తల్లోకి వచ్చింది, అదేవిధంగా మొత్తం 6 ప్రైవేట్ కంపెనీస్ వార్తల్లోకి వచ్చినాయంట. సో ఇలాంటివి కూడా మనము ఎన్విరాన్మెంట్కి లింక్ చేసుకొని చదువుకోవాలండి. జనరల్గా జాగ్రఫికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఇది చదవచ్చు, జాగ్రఫీలో మన కరెంట్ అఫైర్స్కి లింక్ చేసుకొని ఈ యొక్క కరెంట్ అఫైర్స్ చదవాలండి. సో జనరల్గా మనము జాగ్రఫీ చదివేటప్పుడు మీ అందరికీ ఐడియానే ఉంటుందండి, భారతదేశంలో మడ అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి అని చెప్పేసి మనం చాలా సందర్భాల్లో చదువుకున్నాం. అదే మీ అందరికీ తెలిసిందండి సుందర్బన్స్ అని చెప్పేసి, లేదా సుందర్బన్స్ నేషనల్ పార్క్ ఏ స్టేట్లో ఉందని చెప్పేసి మనం చదువుకున్నాం, that is west Bengal, మీ అందరికీ తెలిసిందేనండి. సో రాయల్ బెంగాల్ టైగర్గా బాగా ఫేమస్ అని చెప్పేసి సుందర్బన్స్ అండి. సో మనకి మడ అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి చదువుకున్నామండి. సో అలాంటి ఆ టాపిక్ చదివేటప్పుడు ఖచ్చితంగా దీన్ని కూడా మీరు అక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలండి. అంటే భారతదేశంలో మడ అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం వెస్ట్ బెంగాల్, ఆ తర్వాత మడ అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం that is Gujarat అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి మొత్తము సముద్ర తీరరేఖ ప్రాంతాలండి. సో మనకి అంటే సముద్రంతో తీరరేఖ అంటే ఈ యొక్క తీరరేఖ ప్రాంతాలు ఉంటాయి, మొత్తం 9 ఉంటాయండి, మొత్తం 9 ఉంటాయండి. సో ఈ 9కు సంబంధించి ఏదైతే ఈ 9 ఉంటాయో ఈ 9లో ఇక్కడ మనకి గుజరాత్ అయితే ఉంటుందో ఇక్కడ గుజరాత్లో అండి. సో ఇక్కడ మనకి గుజరాత్లో, సో ఈ గుజరాత్లో మిస్త్ అనే ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. సో జనరల్గా ఈ యొక్క మిస్త్ అనే స్కీమ్ కింద మొత్తం ఏవైతే మనకి తీరరేఖ ప్రాంతాన్ని సరిహద్దు పంచుకున్నటువంటి రాష్ట్రాలు మొత్తం 9 ఉంటాయండి. ఈ 9 రాష్ట్రాలలో మరియు ఒక 4 కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ స్కీమ్ అండి, అంటే మనకి 2027, సో మనకి 2027-28 కల్లా సో మొత్తము మడ అడవులను పెంచాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే మిస్త్ అండి. ఈ మిస్తులో భాగంగా చూసినట్లయితే మొత్తం 540 అండి. సో మనకి 540 చదరపు అడుగుల విస్తీర్ణాన్ని మడ అడవులు పెంచాలని చెప్పి టార్గెట్గా పెట్టుకున్నారు. సో దీంట్లో భాగంగా ఇప్పుడు మనం గుజరాత్ మాట్లాడుకుందామండి. సో ఈ గుజరాత్ అండి, సో మొత్తం ఏవైతే ఒక 6 ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయిందండి మడ అడవులను పెంచడంలో భాగంగా. అంటే మడ అడవులు పెంపకం కోసం గుజరాత్ రాష్ట్రంతో ఒక 6 ప్రైవేట్ కంపెనీలు ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఆ 6 కంపెనీస్ ఏంటి, అదేవిధంగా ఒక్కొక్క కంపెనీ ఎంత విస్తీర్ణంలో మడ అడవులను లేదా మడ తోటలను అని చెప్పేసి అంటామండి, వీటిని పెంచడానికి ఎంఓయూ కుదుర్చుకుంది. మొత్తం ఎంత అమౌంట్ కేటాయించారు ఆ మడ అడవులకు గాను అని చెప్పేసి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ మనం మిస్త్ అంటే అబ్రివేషన్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. మిస్త్ అంటే mangrove initiative for shoreline habitats and tangible incomes అని చెప్పేసి అంటామండి. సో ఇక్కడ ఎం అంటే మ్యాంగ్రోవ్ అని, సో I అంటే ఇనిషియేటివ్ అని, ఎస్ అంటే షోర్ లైన్ అండి, హెచ్ అంటే హ్యాబిటెట్స్ అని, అండ్ టీ అంటే టాంజిబుల్ అని, ఐ అంటే ఇన్కమ్స్ అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క ఫుల్ ఫామ్ గుర్తుంచుకోండి. సో దీంట్లో భాగంగా గుజరాత్ గవర్నమెంట్ మొత్తం 6 ప్రైవేట్ కంపెనీస్తో ఈ యొక్క మడ అడవుల పెంపకంలో భాగంగా ఒప్పందం కుదుర్చుకుంది. ఆ 6 కంపెనీస్ ఒకసారి మనం చూసినట్లయితే మనకి ఏదైతే దిగ్విజయ్ సిమెంట్ అని చెప్పేసి ఒక సిమెంట్ కంపెనీ అండి, దిగ్విజయ్ అని చెప్పేసి అంటారండి. ఒకసారికి మనకి దిగ్విజయ్ అని చెప్పేసి అంటాము. ఈ యొక్క దిగ్విజయ్ సంబంధించి 40 హెక్టారుల్లో అండి, 40 హెక్టార్ల కోసం వీళ్ళు టైఅప్ అయ్యారండి. అంటే 40 హెక్టార్లో వీళ్ళు ఈ యొక్క మడ అడవుల పెంపకాన్ని చేపడతారు. అదేవిధంగా ఇక్కడ నయారా ఇంజనీరింగ్ లిమిటెడ్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి నయారా ఇంజనీర్ లిమిటెడ్ అని చెప్పేసి వీళ్ళు 250 హెక్టార్లో సో మనకి మడ అడవులు చేపడతా ఉంటారు. అదేవిధంగా RSPL limited అని చెప్పేసి ఒక కంపెనీ ఉందండి, ఇది 100 హెక్టార్లో చేపడుతుంది. అదేవిధంగా టాటా కెమికల్స్ అని చెప్పేసి ఒకటి ఉందండి, అది 200 హెక్టార్లు. అదేవిధంగా వేదాంత లిమిటెడ్ అని చెప్పేసి ఉందండి, అది ఒక 1000 హెక్టార్లు. అదేవిధంగా రిలయన్స్ వాళ్ళు అండి, సో మనకి 1416 హెక్టార్లు, మొత్తం 3006 హెక్టార్లు అండి. ఇక్కడ 3006 హెక్టార్లకు సంబంధించి మొత్తం 6 కోట్లతో, సో 6 కోట్లతో గుజరాత్ ప్లస్ ఈ 6 ఈ యొక్క ప్రైవేట్ కంపెనీస్ మొత్తం టైఅప్ అయ్యి 6 + 6 కోట్లతో మడ అడవులను అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి ఎంఓయు చేసుకోవటం జరిగింది. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో అంటే గుజరాత్ ప్రభుత్వం ఈ మిస్త్ స్కీమ్ కింద మొత్తం ఎన్ని కంపెనీస్తో టైఅప్ అయింది, ఆ కంపెనీస్ ఏంటి, ఒక్కొక్క కంపెనీ ఎన్ని హెక్టార్లు డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మడ అడవులను టార్గెట్గా పెట్టుకుంది. సో మొత్తం ఎంత అని చెప్పేసి మనం ఇక్కడ ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. అంటే ఈ స్కీమ్ అండి, సో మనకి 2027 2028 వరకు ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి సరిపోతుంది. మొత్తం 9 రాష్ట్రాలలో ఫ్యూచర్లో మేము ఇలా విస్తరించుకుంటూ వెళ్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
చరిత్రలో తొలిసారి మిస్ నెదర్లాండ్స్గా ట్రాన్స్జెండర్. సో ట్రాన్స్జెండర్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో జనరల్గా మనం ఏదైతే ఈ యొక్క మిస్ యూనివర్స్ కానివ్వండి, మిస్ ఎర్త్ కానివ్వండి, ఇలాంటి జనరల్గా మనము లేడీస్కే ఎక్కువగా పోటీలు ఉంటాయండి. సో ఇప్పుడు ట్రాన్స్జెండర్లు కూడా ఈ యొక్క పోటీల్లో పాల్గొనడం జరిగిందండి. సో అందువల్ల ఈ యొక్క మిస్ నెదర్లాండ్స్గా ఇటీవల కాలంలో ఎవరు వచ్చారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారండి. సో మనకి మిస్ నెదర్లాండ్స్ అండి, మిస్ నెదర్లాండ్స్ అనే కంట్రీ ఉంటుంది, నెదర్లాండ్ కంట్రీ మీకు ఐడియానే ఉంటుందండి. దానికి సంబంధించి చరిత్రలో తొలిసారిగా ఒక ట్రాన్స్జెండర్ మిస్ యూనివర్స్ సో మనకి నెదర్లాండ్స్ 2023 టైటిల్ని గెలుచుకున్నారండి. సో ఇక్కడ మనకి మిస్ యూనివర్స్ నెదర్లాండ్స్ అనే టైటిల్ని గెలుచుకున్నారు. సో ఆమె పేరే ఇక్కడ మనకి రిక్కీ వాలేరీ కొల్లే. సో ఆమె పేరు కూడా చాలా వెరైటీగా ఉందండి. సో మనకి ఆమె పేరు వచ్చేసరికి రిక్కీ వాలేరీ కొల్లే అని చెప్పేసి అంటామండి, కొల్లే. సో మీరు ఇక్కడ పిక్లో చూస్తున్నారండి. సో ఈమె ట్రాన్స్జెండర్, ఆమె మనకి మిస్ నెదర్లాండ్గా సెలెక్ట్ అవడం జరిగిందండి, రిక్కీ వాలేరీ కొల్లే. సో ఈమె డచ్ సంతతికి చెందిన ఆమె. ఈమె 72వ మిస్ యూనివర్స్ 2023 పోటీల్లో పాల్గొనేందుకు సిద్ధమయ్యారు. సో ఏదైతే మనకి ఇక్కడ మిస్ నెదర్లాండ్స్ గెలిచినటువంటి ఈమె కొల్లే, సో మనకి 72వ మిస్ యూనివర్స్ 2023 పోటీలు ఎల్ సాల్వడార్ అనే దేశంలో జరగబోతున్నాయండి. సో దాంట్లో కూడా ఈమె పార్టిసిపేట్ చేయబోతుందని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒక ట్రాన్స్జెండర్ అనేది మిస్ యూనివర్స్ నెదర్లాండ్గా, అంటే నెదర్లాండ్స్ కంట్రీకి సంబంధించి రిప్రజెంట్ చేస్తుందండి. మిస్ యూనివర్స్ నెదర్లాండ్స్గా ఎంపికయ్యారు కదా, ఆమె పేరు అడుగుతారండి. లేదా ఈమె పేరు ఇచ్చి ఆమె ఇటీవల కాలంలో సో దేనికి మిస్ యూనివర్స్గా సెలెక్ట్ అయిందని చెప్పేసి అడుగుతారు. మిస్ యూనివర్స్ నెదర్లాండ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈమె ఈ పోటీలో పార్టిసిపేట్ చేసి బహుశా ఒకవేళ ఏమైనా సెలెక్ట్ అయిందనుకోండి, సో ఖచ్చితంగా అప్పుడు మనం చదువుకోవాలి. సో 72వ మిస్ యూనివర్స్ 2023 పోటీలు ఎక్కడ జరుగుతున్నాయండి? ఎల్ సాల్వదార్ అనే ఒక కంట్రీలో జరగబోతున్నాయి. ఈ యొక్క ఎల్ సాల్వదార్ అనగానే మనకు ఒక పాయింట్ గుర్తు రావాలండి. ఏంటది? ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా బిట్ కాయిన్స్ని లీగల్ టెండర్ కరెన్సీగా అడాప్ట్ చేసుకున్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే that is El Salvador. అంటే మనము బిట్ కాయిన్స్ అనేవి ఇల్లీగల్ అండి, అంటే అది ఒకటి చట్టబద్ధత ఉండదు. కానీ ఇక్కడ ఎల్ సాల్వడార్ అనే ఒక కంట్రీ మొట్టమొదటిసారిగా ఏవైతే బిట్ కాయిన్స్ ఉంటాయో ఈ బిట్ కాయిన్స్కి చట్టబద్ధత కల్పించి అక్కడ లీగల్ టెండర్గా చలామణిలో తీసుకురావడం జరిగింది. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి కంట్రీ అనగానే. అదేవిధంగా మీకు మిస్ యూనివర్స్ నెదర్లాండ్స్ అనగానే ఏం పేరు? రిక్కీ వాలేరీ కొల్లే అని ఆమె గుర్తు రావాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది చూసినట్లయితే ఏ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ టాంజానియాలో తన మొదటి అంతర్జాతీయ క్యాంపస్ను ఏర్పాటు చేయనున్నది అని చెప్పేసి అంటున్నారు. So that is IIT Madras వాళ్ళు అండి. సో మనకి ఐఐటి, సో మనకి మద్రాస్.
ఐఐటి మద్రాస్ వాళ్ళు వీరి యొక్క కొత్త ఒక క్యాంపస్ని టాంజానియా అనే దేశంలో పెట్టబోతా ఉన్నారు. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మనం ఏవైతే మీకు ఫ్రీగా ఈ వీడియోస్తో పాటుగా ఫ్రీగా pdf రూపంలో Telugu medium and English medium రెండు మీడియాల్లో కూడా మీకు current affairs అందించడం జరుగుతుందండి. సో ఆ యొక్క ప్రింట్ ఆప్షన్ కూడా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో మీకు current affairs with static పార్ట్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best for your exams.